M news కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరును చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో వడిసలేరు గ్రామంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి బాణాసంచా స్వీట్స్ పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాచిన వెంకన్నదొర, పోతుల వెంకట్రాజు, నిమ్మలపూడి కాటన్, నలమాటి సత్తిబాబు, బుల్లిదొర, వెంకన్న, గోపాలం, చిరుకూరి మురళి, నలమాటి నాని, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, అనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించినందుకు ముందుగా ఒడిసిలేరు గ్రామ తెలుగుదేశం పార్టీ జనసేన మరియు అలాగే రంగంపేట మండల తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ హర్షం వ్యక్తం చేస్తూ మరి ఇప్పుడే కేక్ కట్ చేసుకోవడం జరిగింది ఆయన సీట్ ఇచ్చిన సందర్భంగా. అలాగే అభిమానులు ఆనందోత్సవాల మధ్య మరి ఈరోజు కేక్ కట్ చేసుకుని అందరూ కూడా ఆనందాలని సంబరాలని పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన రామకృష్ణారెడ్డి గారిని ఇదే ఉత్సాహంతో ఇదే ఆనందంతో మరి అభిమానులు తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు అందరూ కూడా మరి భుజస్కంధాల మీద వేసుకుని ఈ 2 నెలలు ఆర్నిశలు కృషి చేసి రామకృష్ణారెడ్డి గారి విజయం కోసం మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఇదే ఒక సూచనగా మరి ఈ వైఎస్ఆర్ శ్రేణులకి పంపిస్తూ మా అభ్యర్థి ఏదైతే ఉందో మరి ఈ రోజు ఫస్ట్ లిస్టులోనే అభ్యర్థిగా రామకృష్ణారెడ్డిని ప్రకటించడం మా అందరికీ కూడా చాలా ఆనందం సంతోషం ఇచ్చింది. మరి ఇదే తొలి విజయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే సగం విజయం ఖాయమైపోయినట్టే. మరి మిగిలిన విజయం ఏంటంటే మిగిలిన దానికి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఆయన విజయానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై రామకృష్ణారెడ్డి గారు, జై తెలుగుదేశం.
తెలుసుకున్నాను. మనం పార్టీకి కమిట్మెంట్గా మనం ఉన్నామంటే పార్టీ సీట్ ఇచ్చేటప్పుడు ఏ వ్యక్తులనన్నా కోరుకోవచ్చు. నేను ఒక వ్యక్తి ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితే బాగుంటుందని ఒక వ్యక్తి అనుకుంటాడు, వేరే వ్యక్తి వేరేగా ఊహించుకోవచ్చు. కానీ పార్టీ ఒక్క క్యాండిడేట్ని మనం డిక్లేర్ చేశాక నిజంగా నేను తెలుగుదేశం పార్టీ నాది, నేను తెలుగుదేశం అని చెప్పుకునే వ్యక్తులు ఎవరైనా సరే ఇంక రెండో మార్గం లేకుండా ఖచ్చితంగా పార్టీ ఎవరినైతే క్యాండిడేట్గా డిక్లేర్ చేసిందో వాళ్ళకి కష్టపడి పని చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు సీటు ప్రకటించే వరకు ఎన్ని వ్యతిరేక భావాలున్నా ఈరోజు మాత్రం వ్యతిరేకిస్తే వాళ్ళు పార్టీ అనుకూల వ్యక్తులని అనుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈరోజు ఎవరైనా తెలుగుదేశం కార్యకర్త, నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పుకునే ప్రతి వ్యక్తి రామకృష్ణారెడ్డి గారి విజయానికి పాటుపడాలని కోరుకుంటూ, అలాగే మన కార్యకర్తలు రామకృష్ణారెడ్డి గారు 5 సంవత్సరాలు కష్టపడ్డాడు, దానికి గుర్తించి అధిష్టానం పార్టీ సీట్ ఇచ్చింది. రామకృష్ణారెడ్డి గారు చేసే పని రామకృష్ణారెడ్డి గారు చేశారు, అధిష్టానం చేసే పని అధిష్టానం చేసింది. ఇంకా ఇప్పుడు ఏదైనా చేయవలసింది ఉంటే మన కార్యకర్తల మీద, కార్యకర్తలదే ఇంకా పూర్తిగా బాధ్యత. ఇక్కడి నుంచి ఈ 2 నెలలు రామకృష్ణారెడ్డి గారు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అన్నది కాదు, మన ఈ 2 నెలలు మన కార్యకర్తలదే పూర్తి బాధ్యత. మనం 58 నెలలు ఎలాగున్నా ఈ ఆఖరు 2 నెలలు ఇప్పుడు దాకా కష్టపడిన వ్యక్తులు ఉన్నారు, కొంతమంది ఇతరత్ర పనుల్లో ఉన్నారు. ఇప్పుడు ప్రతి వ్యక్తి, ప్రతి తెలుగుదేశం కార్యకర్త, నాయకులు అందరూ కూడా ఈ 2 నెలలు ఖాళీ చేసుకుని తమ సమయంలో కనీసం సగం సమయమైనా పార్టీకి కేటాయించి రామకృష్ణారెడ్డి గారి విజయానికి తోడ్పడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.